అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి మాఘమాసం ప్రారంభం సందర్భంగా మాఘమాసంలో జరుపుకునే శ్యామలాదేవి యొక్క గుప్త నవరాత్రులు ప్రారంభం సందర్భంగా ఈ నవరాత్రుల యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. నవరాత్రులు అంటేనే ఎంతో విశేషకరమైనవి. చైత్ర ఆశ్వేజ నవరాత్రులు అందరికీ తెలిసినప్పటికీ మిగిలిన రెండు గుప్త నవరాత్రులు ఇవి కేవలం సాంప్రదాయం ఉన్నవారు మాత్రమే చేసుకుంటారు. ఉత్తర భారతంలో మాత్రం ఈ గుప్త నవరాత్రులను ఎక్కువగా జరుపుకుంటారు. గుప్త నవరాత్రులు అంటే సాధారణ పూజలు, వ్రతాలు మాదిరిగా అందరినీ పిలిచి చేసుకోరు. వీటిని చాలా రహస్యంగా చేసుకుంటారు. గుప్త నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు దుర్గా అమ్మవారిని తొమ్మిది రూపాలతో అంటే నవదుర్గలుగా అలంకరించి పూజిస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ నవరాత్రులను శ్యామల నవరాత్రులుగా జరుపుకుంటారు.